ఆస్తి మహాజన్ నమస్కారం. నేను మీ VSLN Sharma, Vemakota రాజజ్యోతిషాలయం, రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్, విశాఖపట్నం. ఈరోజు మనం విశ్వావసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు తెలుసుకుంటాము. ఈ చెప్పే ముందు ఒక విజ్ఞప్తి మీ అందరికీ, గోచార ఫలితాలు నలభై శాతం మాత్రమే మీకు వర్తిస్తాయి అందరికీ. ఎందుకంటే మీరు జన్మించిన జాతకములో లగ్నాన్ని బట్టి, ఇప్పుడు దశ అంతర్దశలు బట్టి మీకు ఎక్కువగా ఫలితాలు ఉంటాయి కాబట్టి గమనించగలరు. ముఖ్యంగా మిథున రాశి మిథున రాశి వారుకి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు, మొత్తం తొమ్మిది పాదములు కలిసి మిథున రాశిలోకి వస్తారు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా గురుడు, శని, రాహు, కేతువులు ఈ ప్రధాన గ్రహములు, వీటి బట్టి మీ గోచార ఫలితములు చెప్పబడుతున్నాయి. దీనికి ముఖ్యంగా మిథున రాశి వారికి షష్టగ్రహ కూటమి వల్ల పెద్దగా లాభము లేదు, నష్టము లేదు, మిశ్రమ ఫలితాలు మాత్రమే చూపెడుతున్నాయి కాబట్టి వాటి గురించి పెద్దగా చెప్పడం లేదు. షష్టగ్రహ కూటమి గురించి మే మనకి మార్చి ముప్పై నుంచి మే పదిహేను వరకు ఫలితాలు పెద్దగా మీకు వాటి వల్ల ఇబ్బంది లేదు, సౌఖ్యము లేదు. కాబట్టి వాటిని విడిచిపెట్టి సాధారణ గోచర ఫలితాలు చెప్తున్నాను. ఆఫీసర్స్ ఆఫీసర్స్ దగ్గర ఉద్యోగస్తులు చాలా వినమ్రంగా ఉండాలి, వాళ్ళతో తగులు పెట్టుకోవద్దు, వారి యొక్క కోపానికి గురి అవుతారు. కాబట్టి మెమోలు పొందడం లేకపోతే ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే భాగ్యహాని, మనకున్న ఏవో దాచుకున్న డబ్బులు కూడా ఖర్చు అయిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. యశోహాని అంటే మీ యొక్క కీర్తికి హాని కలుగుతుంది, మీ గురించి అందరూ చెడ్డగా చెప్తూ ఉంటారు బయట, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక బదిలీలు ఉండొచ్చు, ట్రాన్స్ఫర్స్, దానికి రెడీగా ఉండాలి మీరు. సస్పెన్షన్స్ కూడా రావచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఒక చిన్న గుడ్డులో మెల్లమెల్లగా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి మాత్రం గురుడు ఇస్తాడు ఈ టైంలో, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా శనికి గోచారం చూసుకుంటే శని మీనంలో ఉన్నాడు, తామ్రమూర్తిగా ఉన్నారు కాబట్టి అతను ప్రస్తుతం మీనంకి వస్తాడు. అతను వ్యాకులం శోక సంతాపం పా పాపం ఉద్యోగ విఘ్నకం కృష్యాది సర్వవిఘ్నరాజ దశమస్థితే భవేత్ శనోహ అన్నారు. అంటే ఇతను కూడా శని కూడా మీకు అంత అనుకూలంగా లేరు. మనోవ్యాకులత, దుఃఖము, ఉద్యోగ భయము, దూర ప్రాంతాలుగా ప్రాంతాల బదిలీలు తప్పవు. సర్వకార్యములందు ఆటంకాలు ఉంటాయి, మనశ్శాంతి లేకపోవడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ విషయంలో శనికి సంబంధించిన శాంతి విధానాలు, పూజాదికాలు చేసుకోవాలి. మిథున రాశి వారు సత్ఫలితాలు పొందాలంటే దత్తాత్రేయ స్తవాన్ని, దత్త అష్టకాన్ని, కాలభైరవ అష్టకాన్ని తప్పకుండా నిత్యము పఠించండి. గ్రహదోషాలు సత్ఫలితాలు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరియు కామెంట్స్ పెట్టండి, లైక్స్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. లైక్స్ కామెంట్స్ పెట్టడం వల్ల వీడియో ఒక ఇంటరాక్షన్ పెరిగి మంచి వీడియో రావడానికి మనకి అవకాశం ఉంటుంది. నేను కోరుకుంటుంది మీరు యొక్క లైక్స్, కామెంట్స్, సబ్స్క్రిప్షన్స్. కాబట్టి మీరు నా వీడియో నచ్చితే సహకరించండి. మరికొన్ని మంచి వీడియోలు సనాతన ధర్మాన్ని గురించి వస్తాయని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.